Tirumala Tirupati దేవస్థానంలో కల్తీ నెయ్యి జరిగిందని జ స్వయాన వాళ్ళ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కల్తీ జరిగిందని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి జరగలేదని మాట్లాడారు. దాని మీద మీరేమంటారు
నిజంగా హిందూ దేవాలయపై దాడులు, అలాగే సాక్షాత్తు ఆ కలియుగమైన శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేశామని గత ప్రభుత్వంలో ఏ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి నిర్మించారో చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి ఒప్పుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఖచ్చితంగా వచ్చేసి మీ చైర్మన్, దేవాదాయ శాఖ మంత్రి చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఒప్పుకుని మీరు వచ్చేసి మేము కల్తీ జరగలేదు అని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్లోకి డైవర్షన్ చేసి మీరు తీసుకెళ్తా ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి సాక్షాత్తుగా ఒప్పుకున్నారు కల్తీ జరిగింది వాస్తవం అని. అంతేకాదు, నిన్నటి రోజున చూస్తే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు రోజా, జోగి రమేష్ మాట్లాడుకున్న విషయాలు కూడా మనకు బయటకు వచ్చినాయి. చూస్తా ఉంటే మేము పాపం చేశాం, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి ఏ ప్రమాదకరం స్థితిలో మనం పడిపోతామో అని అది కూడా భయం లేకుండా నవ్వుతూ వెటకారాలుగా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే మీ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మిమ్మల్ని తయారు చేశారో ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలు చూస్తున్న హిందూ దేవాలయాలపైన హిందూ భక్తుల మనోభావాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు.
సార్? అసలు కల్తీ జరగలేదని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, దాని మీద మీరేమంటారు?
కల్తీ జరగలేదని జగన్మోహన్ రెడ్డి అని, కానీ సిట్టు విచారణలో కల్తీ జరిగింది, వాస్తవాలు బయట పెడతాం అని చెప్తున్నారు. కల్తీ జరగలేదనలా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి క్లీన్ చిట్ ఇచ్చిందని చెప్పుకొని తిరుగుతా ఉన్నాడు ప్రజల్లో ఒక, ఎందుకంటే మనం బ్లేమ్ అయిపోయాం, కల్తీ జరిగిపోయిన వాస్తవాలు బయటకు వచ్చేసి దీన్ని మనం పక్కదారి పట్టించాలని క్లీన్ చిట్ వచ్చిందని చెప్పేసి అబద్ధాలతో ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ కల్తీ జరిగింది వాస్తవమే. కొన్ని కెమికల్స్ కొన్ని కెమికల్స్ అంటే బాత్రూంలో వాడుకునే కెమికల్స్ కూడా శ్రీవారి లడ్డు ప్రసాదంలో కలిపారంటే ఈ దుర్మార్గులు ఎటువంటి దుర్మార్గులు మీరు ఈ హిందూ భక్తులందరూ కూడా గమనించాలి. ఎందుకంటే కులమతాలకు అతీతంగా తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారు. తిరుపతి లడ్డు కళ్ళకద్దుకొని పవిత్రంగా మనం తినే లడ్డూని బాత్రూములు కడిగే కెమికల్స్తో, పామాయిల్తో చేశారంటే రెండు వందల యాభై కోట్లు కక్కుర్తిపడి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గత చైర్మన్ ఎవరైతే ఉన్నారో వైవి సుబ్బారెడ్డి, అంటే వైవి సుబ్బారెడ్డితో సహా అందరూ కూడా దీనికి సంబంధించి సమాధానం చెప్పి తీరాలి, జగన్మోహన్ రెడ్డితో సహా. అంబటి రాంబాబుకి నీకు ఇన్నాళ్ళు కూడా ఎప్పుడూ లేనిది ఈ రోజే కల్తీ నెయ్యి ఈ విషయం బయటికి రాగానే నువ్వు ఎందుకు వచ్చి కారులోంచి సాక్షాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రిని నువ్వు లకారాలతో తిట్టావు అంటే టాపిక్ డైవర్షన్ చేసి నీ మీద ఇష్యూ పక్కకి దారి పట్టించే ప్రీ ప్లాన్డ్గా జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇది. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.
ఆయన ఏమో ఒకే మాట అంటున్నాడు, అమాయకుడు అంబటి రాంబాబు ఆయన చెప్పిన దానికి ప్రోత్సహించాల్సింది పోయి ఎలాంటి ఆయన మీద దాడులు చేస్తున్నారు ఏంటి అది ఇది అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
నిజంగా పొగడాలండి వీళ్ళని, నిజంగా సన్మానం చేయాలి. ఎందుకంటే ఒక ఆవు లేకుండా పాలు లేకుండా కల్తీ నెయ్యి చేశారంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఎంత దుర్మార్గులో చూస్తూ ఉన్నాం.
మా తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ జరిగిందని సిట్ రిపోర్ట్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది, కల్తీ జరగలేదని మాట్లాడుతారు. దాని మీద మీరేమంటారు?
దేవుణ్ణి దర్శించుకోవడానికి భక్తులు ఎంతో ఆసక్తిగా వెళ్తే అక్కడ ఈయన ఇట్లా కల్తీ నెయ్యితో లడ్డు చుట్టించి ప్రసాదం పంచించడం ఎంత న్యాయం? ఆయనకి దేవుడు అనేవాడు ఆయన చూసుకుంటాడు. వాళ్ళ బాబాయి రోజా గారే ఒప్పుకుంటున్నప్పుడు ఈయనకి క్లీన్ సిటీ లెటర్ ఇచ్చారని ఈయన అంటే ఎంత భావ్యం? ఒక పాల సుక్క లేకన్నా నెయ్యి తయారు చేసి బాత్రూమ్ కడిగే కెమికల్స్ తోని అలాంటి వాడడం ఎంత న్యాయం చెప్పండి?
అసలు ఏం చేయలేదు, అది ఇది క్లీన్ రిపోర్ట్ వచ్చింది, అది ఇది అని మాట్లాడతారు కదా.
ఇలాంటి ఆయన అనుకుంటే సరిపోతుందా? వాళ్ళ బాబాయ్ ఒప్పుకున్నారు, రోజా గారు ఒప్పుకున్నారు, ఇంకా వాళ్ళు అట్లా వాళ్ళ తరపునే చెప్తున్నప్పుడు ఆయన అనుకొని ప్రజలకి దేవుడికి మోసం చేస్తూ ఆయన పరిపాలన చేశారు. కనుక ఈ పరిపాలనని ఖండించి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఇలాంటి ఇంకెప్పుడు జరగకూడదు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి జరిగిందని సిట్ రిపోర్ట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి అసలు కల్తీ నెయ్యి అనేది జరగలేదు లడ్డూలో అని మాట్లాడతారు. దాని మీద మీరేమంటారు?
ఎప్పుడు చూసినా డబాయింపు వ్యవహారమును దౌర్జన్యమే కాబట్టి ఈ రోజున లడ్డు వ్యవహారంలోనూ వాళ్లే ఒప్పుకుంటున్నారు. వైవి సుబ్బారెడ్డి చెప్పాడు స్వయంగా ఇలా జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే బొకాయిస్తూ ఉంటాడు. నిన్న జరిగిన కార్యక్రమంలో కూడా జోగి రమేష్, రోజా ఇద్దరు కలిపి సంభాషణ ఆడుకుంటున్నారు. దేవుడు ఏ రూపంలోంచి ఎటువంటి గిఫ్ట్ ఇస్తాడో అని చెప్పని భయపడుతున్నారు. వైసీపీ పార్టీ వాళ్ళందరూ చేసే పనే అది. ఓ పక్క భయపడతానే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి బొకాయిస్తూ ఉంటాడు.
సిట్ రిపోర్ట్ ఇచ్చింది, అసలు ఏం జరగలేదని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
సిట్ రిపోర్ట్ ఆయనకి ఇంగ్లీష్ తెలియదు అనుకుంటండి. ఆయనది బాగా ఏదో అంటారు చూడు, బట్లర్ ఇంగ్లీష్ అనుకుంటా ఆయన. ఒకసారి ఆయనకి తెలియకపోతే ఎవరినైనా సరే పెట్టి చదివించుకొని దాని పరమార్థం ఏంటనేది తెలుసుకోమనండి. సిట్ రిపోర్ట్ ప్రత్యేకించి చెప్పారు, ఇది బాత్రూములు క్లీన్ చేసేటువంటి రసాయన పదార్థాలతో తయారు చేసినటువంటి లడ్డు. ఒక ఆవు నెయ్యి కనీసం ఒక కేజీలో ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఆవు నెయ్యి లేకుండానే నెయ్యిని తయారు చేశారంటే అలాంటి జగన్మోహన్ రెడ్డి మాట ఆయన
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు అసలు సిట్ రిపోర్ట్ ఇచ్చింది, క్లీన్ చీట్ ఇచ్చింది, కావాలని మా మీద బురద జల్లుతున్నారు, దీనికి క్షమాపణ చెప్పాలి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అది ఇది అని మాట్లాడతారు.
చెప్తారు, త్వరలో చెప్తారు. సిట్ అల్లా వెళ్ళి రేపు ఆయన ఈయన క్షమాపణ చెప్తారా, ఈయన ప్రజలందరికీ క్షమాపణ చెప్తారా అనేది తెలుస్తుంది.
అసలు
జగన్మోహన్ రెడ్డి మంచి చేసే విషయంలోనే వెనకడుగేస్తాడేమో కానీ చెడు చేయాల్సిన విషయంలో చిన్నప్పటి నుంచి ఆయనకి ఉగ్గుపాలతో పెట్టిన విద్య. టెన్త్ క్లాస్ క్వశ్చన్ పేపరే దొంగతనం చేసినటువంటి వ్యక్తి. ఈయనకేమో ఇంగ్లీష్ రాదు, వచ్చే నాలుగు మొక్కలు తెలియదు. సిట్టో పక్క నుంచి ఇచ్చిందని చెప్పని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు ఒప్పుకుంటూ ఉంటే ఈయన ఒక్కడే ఒప్పుకోడు. ఈయనకేంటంటే ఈయనకి ఉన్నది లేనట్టుగా చెప్పాలి, లేనిది ఉన్నట్టుగా చెప్పాలి. రాత్రిపూట వచ్చేటప్పటికి ఆత్మలతో మాట్లాడుతూ ఉంటాడు కదా, వాళ్ళ నాన్నగారితో మాట్లాడినప్పుడు నువ్వు ఇదే బొకాయించరా నాన్న అని చెప్పని ఉంటాడు, అదే బొకాయిస్తున్నాడు అంతే.
ఈరోజు పరిణామాలు చూస్తూ ఉంటుంటే సాక్షాత్తు వైవి సుబ్బారెడ్డి అక్కడ కల్తీ జరిగిందని ఒప్పుకుంటే, మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష హోదా కూడా లేని పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో యాత్రల పేరుతో, పరామర్శల పేరుతో ఈ లడ్డు వివాదాన్ని పక్కదోవ పట్టించే విధంగా ఆయన ప్రవర్తన కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న జోగి రమేష్ గారి ఇంట్లో మన మాజీ మంత్రులు రోజా గారు కానివ్వండి, జోగి రమేష్ గారు కానివ్వండి, వాళ్ళ సంభాషణలో అన్ని ఛానల్లో చూసాం. తిరుపతి లడ్డు ఫ్రాడ్ జరిగిందని చెప్పి వాళ్ళ నోటితో వాళ్లే ఒప్పుకున్నారు. వాళ్లే అపచారం చేశామని ఒప్పుకుంటా హేళనగా నవ్వుకుంటున్నారు. భగవంతుడి మీద మీరు చేసిన కుట్రలు, కుతంత్రాలు, రెండు వందల ముప్పై కోట్లు చిల్లర మీరు దోపిడీ చేసి ప్రజలకి ఏమి సమాధానం చెప్తారు? ఒక పక్కనేమో జరగలేదంటున్నారు, ఒక పక్కనేమో జరిగిందని మీలో మీరు ఆనందపడుతున్నారు. మీరా హిందూ మనోభావాలను కాపాడేది? మీరా మంత్రివర్గంలో మంత్రి స్థానంలో ఉన్నారు ఇంతకుముందు? ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎన్నుకున్నారని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ ముఖాన్ని ఉమ్మేసే రోజులు వచ్చినాయి.
సార్ ఇప్పుడు జగన్.
దోపిడీ దొంగల ముఠా అండి ఇది. దానికి ఏం కావాలో అన్ని వీళ్ళే అరేంజ్ చేసుకొని ఆ కంపెనీతో లాలూచి పడి రెండు వందల ముప్పై కోట్లు దోచుకోవడానికి ఒక పామాయిల్, ఒక రసనాయాలు కలిపి వాటి ద్వారాగా లడ్డూలు తయారు చేసి తిరుపతి దేవస్థానం యొక్క పరువు ప్రతిష్టలు దెబ్బతీసి హిందూ మనోభావాలను దెబ్బతీసిన దుర్మార్గపు పరిపాలన గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నిర్వహించారు.
అది కాబట్టి నువ్వు ఆలోచించిన మాట్లాడిన ఆయన ఒక్కడే కాదు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు చాలా మంది మాట్లాడుతున్నారు. అందరూ కూడా మహా మహాపాపం చేశారు. ఆ పాపాన్ని మీరు కూడా అంటుకట్టుకోవద్దు. ఆ పాపం చేసిన వాళ్ళు డబ్బులు కోట్లు కోట్లు దిగమింగేసి వాళ్ళంతా బాగానే ఉన్నారు. వారిని సమర్థించే ప్రతి ఒక్కరు కూడా మహా మహాపాపంలో చిక్కున్నట్లే భావిస్తూ అందరూ కూడా ఈ రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి పార్టీల ఐక్యత కోసం, ఎందుకంటే మనం మనలో మనం కూటమి పార్టీ అనేది మనం కూటమి పార్టీ అన్ని పార్టీలు మన సమానం, అందరూ కలిసి మెలిసి ఉండి మన గ్రామాల్లో మన ప్రతిష్ట మనం పెంచుకోవాలి. అలా కాకుండా మనం ఎవరి ఇష్టం మాట్లాడుతూ వెళ్తూ ఉంటే మన గ్రామాల్లో అభివృద్ధి జరగకపోయినా, లేకపోతే పార్టీ అభివృద్ధి జరగ అభివృద్ధిలో లేకపోయినా అందరూ ఇబ్బంది పడుతూ తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఇప్పటికే కాలాతీతమైన చాలా ఇప్పుడు ఉదయం.